Hello friends, ఈరోజు చాలా స్పైసీగా, పుల్ల పుల్లగా, టేస్టీగా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ముందుగా కోడిగుడ్లను ఉడకపెట్టుకొని నూనెలో వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. సో పులుసుకి ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి, ఎక్కువ వేసుకుంటే పులుసు టేస్టీగా ఉంటుందన్నమాట. సో మిగిలిన నూనెలో ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు, ఉప్పు వేసి కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిస్తే ఉల్లిపాయలు చక్కగా మెత్తగా మగ్గుతాయి. దీన్ని ఏమి ఫ్రై చేసుకోకల్లా, మెత్తగా మగ్గితే సరిపోతుందన్నమాట. సో మూత పెట్టుకొని ఈ కొంతసేపు ఒక 3 to 4 minutes మగ్గేంత వరకు చేసుకోండి. చూసారా, ఇలాగా ఒక 4 మినిట్స్ తర్వాత చక్కగా మెత్తగా మగ్గింది. సో ఈ లోపల మీరు పులుసు రెడీగా పెట్టుకోండి, చింతపండు పులుసు. అలాగే చిన్న టమోటా, మీ పులుసు తగ్గట్టుగా చిన్నది వేసుకోండి, మరీ పెద్దగా అయితే టేస్ట్ చేంజ్ వస్తుంది. కొంతమంది టమోటా కూడా వేసుకోరు, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చిన్న ముక్క వేసుకోండి. సో టమోటా కూడా చక్కగా మెత్తగా మగ్గిన తర్వాత కారం కూడా వేసుకోండి, మీకు టేస్ట్ తగ్గట్టుగా. పులుపు కారానికి సరిపడాలన్నమాట. అలా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి మొత్తం. చూసారా, చక్కగా బాగా వేగిందనమాట. ఇప్పుడు మనం చక్కగా తీసుకున్న చింతపండు పులుసు మీ కర్రీకి తగ్గట్టుగా, అంటే ఎన్ని గుడ్లు తీసుకున్నా దాని సైజు తగ్గట్టుగా మీరు చింతపండు పులుసును కూడా పోసుకొని బాగా కలుపుకోండి. ఈ టైంలోనే మీరు ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి, పులుపు అంతా ఈక్వల్గా సరిపోతుందో లేదో. ఇందాక కొంచెం వేసా ఉల్లిపాయలు మగ్గడానికి, ఇప్పుడు ఇంకొంచెం వేసాను. సో చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను, ఎందుకంటే చింతపండు వగర ఏమైనా ఉంటే సో టేస్ట్ అంతా అడ్జస్ట్ చేస్తుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. సో అలాగే కొత్తిమీర కూడా వేసుకొని బాగా మరిగించండి. బాగా మరుగొచ్చిన తర్వాత చివర దించే ముందు ఒక 2-3 మినిట్స్ ముందు ఎగ్స్ వేసుకోవచ్చు. ముందే కోడిగుడ్లు వేసేస్తే ఏంటంటే అవి బాగా పులుపుకి బిగిసిపోయినట్టుగా రబ్బర్లాగా ఉంటాయి. అలా కాకుండా దించే ముందు ఒక 3 మినిట్స్ ముందు వేసుకొని పెట్టుకుంటే చక్కగా మెత్తగా ఉంటుంది ఎగ్. కొంతమంది విడిగా నూనెలో వేయించుకొని ఉప్పు కారం వేసి గుడ్లు వేయించి దీంట్లో వేస్తారు, అలా అయినా పర్లేదు హోటల్ స్టైల్లో. సో అంతేనండి, సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మీ అభిప్రాయాలు.